మాత్రం ఊరుకునే సమస్య లేదు. అంటే దీని వెనుక ఎంతకు దిగజారిపోతా ఉన్నారంటే దీని వెనక విద్యార్థులను అంటే ఎక్కడో దగ్గర వాళ్ళకు ఉన్నటువంటి హ్యాండ్స్ను ఉపయోగించుకొని విద్యార్థులను బలి చేసే ప్రయత్నం చేసి ప్రభుత్వాన్ని అప్రతిష్టకు దిగజార్చే ప్రయత్నం చేసే దాంట్లో చేస్తే ఊరుకునే ప్రయత్నం ఊరుకోమని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
బడి రాజకీయాల కోసం పసిపిల్లల ప్రాణాలని పణంగా పెడతారు అనుకోవచ్చు.
ఏందమ్మా ఏంది రాజకీయాల కోసం?
చేస్తున్నారనే కదా, చేస్తున్నారనే చూపిస్తున్నారు కదా,
కోసం పసిపిల్లల ప్రాణాలను.
నేను చెప్తా దాని గురించి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చేస్తున్నారనే కదా రాజేష్, చేస్తున్నారనే.
మీడియా సోదరులకి అలాగే నాతో పాటు ఈ మీడియా సమావేశంలో పాల్గొన్న ఇద్దరు చైర్మన్లు శోభ గారు అలాగే మా చైర్మన్ అయినటువంటి వెన్నెల గద్దర్ సోదరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇందాక ఫస్ట్ అడిగినటువంటి సోదరుడికి సమాధానం చెప్పి మిగతా విషయానికి వెళ్తా. పసిపిల్లల్నే కాదు ఎవరినైనా బలి తీసేటటువంటి రాజకీయం కోసం ఎవరినైనా బలి తీసుకునే అవకాశం తీసుకునేటటువంటి వెధవలు ఎవరన్నా ఉన్నారంటే టీఆర్ఎస్ వాళ్ళే. ఆ రోజు మీరు చూసిండ్రు ఉద్యమంలో అగ్గిపేట కేసీఆర్ కుటుంబంలో తెలంగాణ ఉద్యమంలో ఎవరన్నా ఒక్కళ్ళన్నా చనిపోయినరా? 1200 మంది చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో ఒక్కళ్ళు కూడా సావలేదు. పెట్రోల్ పోసుకున్నారు, అగ్గిపేట దొరకలేదని అంటే విద్యార్థుల్ని బలి చేయలేదా? ఆ రోజు విద్యార్థుల్ని బలి చేసిండ్రు. ఈరోజు అన్యం పుణ్యం ఎరగనటువంటి పసిపిల్లల మీద ప్రయోగం చేస్తున్నారు. ఎక్కడైతే సెన్సిటివ్ మ్యాటర్ ఉంటుందో, ఎక్కడైతే తెలంగాణ రాష్ట్రంలో అలజడి జరగాలనో, ఎక్కడైతే దీని మీద డిస్కషన్ చేయాలనో, ప్రభుత్వం మీద బురద చల్లాలనో అక్కడే పోతుర్రు వాళ్ళు. దీనికి ఈ మాత్రం అర్థం కాకపోతే మేమేం చేయలేము. ఒక్కటి ఇందాక శోభ గారు చూపించినటువంటి విషయంలో రాము గారు కానివ్వండి, లేకపోతే సురేష్ కానివ్వండి, వెంకటరాములు కానివ్వండి, వీళ్ళు ముగ్గురు ఒక గంట ముందు భోజనం చేసిండ్రు. వారి ముగ్గురికి కూడా అస్వస్థత కావాలి కదా ఒక గంట ముందు. ఈ ప్రశ్నలకన్నిటికీ సమాధానం ఇక్కడ మీకు దొరకట్లేదా? ఒక గంట ముందు భోజనం చేసిన వాళ్ళకు ఫుడ్ పాయిజన్ కాదు, ఒక గంట తర్వాత భోజనం చేసినటువంటి పసిపిల్లల మీద ఈరోజు ప్రయోగం జరిగి అదే భోజనం తింటారు వాళ్ళు. అదే భోజనం తర్వాత పిల్లలు తింటే వాళ్ళకేమో ఫుడ్ పాయిజన్ అవుతుంది. అంటే పూర్తి స్థాయిలో దీని మీద ప్రీ ప్లాన్డ్ జరుగుతున్నదని మనం కళ్ళకు కనబడట్లేదా? ఈ ప్రవీణ్, ఆర్ఎస్ ప్రవీణ్ గతంలో గురుకుల పాఠశాలకు పూర్తి స్థాయిలో ఆయన పనిచేసినోడు కాబట్టి ఎక్కడ ఏమి ఎలా చేయాలనో ఆయనకు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నది. మళ్ళీ తీసుకొని వచ్చి ఈరోజు బీఆర్ఎస్ ఇంకొకరికి ఎవరికో వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. అదే ప్రవీణ్ ఎందుకు పెట్టింది? దీని మీద ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఎక్కడ మంచి ఎక్కడ చెడు చేస్తే ప్రభుత్వం బదలామవుతుందో, ఎక్కడైతే సెన్సిటివ్ మ్యాటర్ ప్రేరేపించాలనో అక్కడ ప్రవీణ్ని పెడుతున్నారు. ఆ రోజు ఏమైంది? ఇదే ప్రవీణ్ ఆ రోజు ఇన్ని మాటలు మాట్లాడిండు కదా, మరి ఈ రోజు వచ్చి ఆయన మళ్ళీ దీన్ని అధ్యక్షత వహించి దీనికి ఒక కమిటీ వేసుకొని దానికి ఆయన లీడర్షిప్ తీసుకుంటున్నాడు అని అంటే బీఆర్ఎస్లో పనిచేసినాడు ఎవడు పనికొస్తలేడా వీళ్ళకి? అక్కడ ప్రవీణ్ ఎందుకు పెట్టిండు? ఒక్కసారి ఆలోచన చేయండి. అన్నిటికన్నా ముందు ఈరోజు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ కోసం 5,000 కోట్లను కేటాయించింది మా ప్రభుత్వం, మన ప్రభుత్వం. మరి డైట్ గతంలో మనం చూసినాం, పప్పు బదులు నీళ్ళ చారు, అది చారు అంటారో సాంబార్ అంటారో నాకైతే తెలియదు. మరి కేసీఆర్ బిడ్డ, కేటీఆర్ వాళ్ళిద్దరు బిడ్డ కొడుకు పిల్లలు ఏ విధంగా అయితే భోజనం తింటారో అదే విధంగా హాస్టల్లో ఉన్న పిల్లలకు పెడతామన్న కేసీఆర్ ఏనాడన్నా సన్న బియ్యం పెట్టిండు. ఈరోజు మా ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా హాస్టల్లో ఉన్న విద్యార్థులకి అందరికీ కూడా మేము సన్న బియ్యంతో భోజనం పెడతాము అని ఈరోజు మా ప్రభుత్వం ప్రకటించింది. గతంలో ఎన్నికల్లో వాడుకున్న విద్యార్థుల్ని, విద్యార్థుల తల్లిదండ్రులని, పేదోలని, బలహీన బడుగు వర్గాల కుటుంబాల్ని వాడుకున్న కేసీఆర్ ఏనాడన్నా 10 ఏళ్లలో పురుగులన్నం లేకుండా, నీళ్ల సాంబారు నీళ్ల చారు లేకుండా ఇచ్చేటటువంటి డైట్లో కూడా కోతలు, వాళ్ళ ఎమ్మెల్యేలు గుడ్డు వారం 2 సార్లు గుడ్లు ఇవ్వాలంటే ఆ గుడ్లను కూడా అమ్ముకున్నటువంటి దాఖలాలు మనం చూడలేదా? దీని గురించి మాట్లాడాలి కదా మనం. ఈరోజు మా ప్రభుత్వం ఎవరన్నా ప్రభుత్వం మీద మరక రావాలని ఈ విధంగా చేసుకొని ప్రభుత్వం మా మీద మేము మరక తెచ్చుకుంటామా? ఈరోజు జరుగుతున్నటువంటి గంట గంట లోపల ఇంటెలిజెన్స్ అయితే లోపలికి వెళ్ళలేదు కదా. లోపలికి వెళ్ళి భోజనశాలల్లోంచి వడ్డించుకొని తిన్నటువంటి వీళ్ళని ఈరోజు ఏం చేయాలనో ఒక్కసారి ఆలోచించాలి కదా. వీళ్ళ మీద నిందలు వేయాలి కదా. మీరు తిన్నప్పుడు మీకు ఎందుకు ఎవరికి కూడా కనీసం ఒక్కసారి వామిటింగ్ మోషన్స్ కూడా కాకుండా మీరు 3-4 రోజుల నుంచి హ్యాపీగా తిరుగుతున్నారు. ఆ పసిపిల్లలు ఏ విధంగా అదే ఫుడ్ పాయిజన్ అయిన అంటే మీరు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మీకు ఫుడ్ పాయిజన్ కాలేదు, పసిపిల్లలు కాబట్టి ఇమీడియట్ ఎఫెక్ట్ అయిందనేసి మీరు చూపిస్తున్నారు. ఏం చేయాలనుకుంటున్నారు మీరు నాకు చెప్పండి. తెలంగాణలో జరుగుతున్న ప్రతి ఘటన వెనుక ఇందాక సోదరి చెప్పినట్టు లగిచర్ల ఘటన అయితేంది, ఇంకోటి అయితేంది, ఎక్కడ చూసినా వాళ్ళ అనుచరులు, వాళ్ళకు కావాల్సింది రాజ్యం, రాజ్యాంగము, ఏ దోపిడీ చేసైనా సరే బతకాలి, రాజకీయం చెయ్యాలి అనే కుట్రలో భాగమే ఈరోజు ప్రభుత్వం మీద బురద జల్లుతోంది. కనీసం ఫార్మా యూనివర్సిటీకి ఎక్కడ కూడా ఒక్క ఎకరా కూడా ఇంకా సేకరించలేదు, కొనుగోలు చేయలేదు ప్రభుత్వం. దాని మీద దౌర్జన్యం చేసినటువంటి విషయం మనం గమనించలేదు. ఏమన్నా అంటే ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కాదా, లేకపోతే అధికారం మీద దాడులు జరుగుతుంటే మీ ప్రభుత్వం ఏం చేస్తుంది అని అంటే వాళ్ళు ఇంటర్నల్గా లోపల ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్యలో ఆ ఫామ్ హౌజ్ల వాడు చెప్పిండు కదా, పట్టుకున్న సురేష్ గారు చెప్పిండు కదా, ఫామ్ హౌజ్ల పూర్తి స్థాయిలో దీనికి స్కెచ్ జరిగిందని. ఫామ్ హౌస్లకైతే ఎవరు ఇంతవరకు ఇంటెలిజెన్స్ వెళ్ళలేదేమో, రాలేనియలేదేమో. కానీ అక్కడ జరుగుతున్నటువంటిది బయటికి వచ్చి వాళ్ళు ప్రజల మధ్యలో, మనం సినిమాలలో చూస్తాం కదా, చాలా మట్టుకు లోపల ప్లానింగ్లు జరిగి ప్రజల మధ్యలకి నలుగురు నాలుగు జాగలకి స్ప్రెడ్ అయ్యి ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని బద్లాం చేస్తున్నారు. మేము ఆ రోజు కొట్లాడినాం, కానీ ఇట్లాంటివి మేము వెధవేషాలు అయితే వేయలేదు కదా. బాసరలో జరిగిన సంఘటన అయితేంది, ఇంకో చోట 350 మంది విద్యార్థులు ఆసుపత్రి పాలైతే అందులో ఏమన్నా కాంగ్రెస్